Devdas, Devdas, Devdas.
ఎవరు? పారు, అర్ధరాత్రి ఏమిటి రావడం? ఎవరు చూడలేదు కదా?
దర్వాన్ చూశాడు. ఇంకా వరండాలో చాలా మంది పడుకున్నారు.
ఎవరినో చూశారా?
ఎవరైనా చూశారేమో.
ఏం పని చేసావు పారు? నువ్వు ఇంకా చిన్నపిల్లవేనా? ఈ సంగతి బయటికి తెలిస్తే రేపు సిగ్గుతో నీ తల వాలిపోదు.
నువ్వు నన్ను కాపాడుతావనే నమ్మకం నాకు లేకపోతేగా.
నేను మాత్రం నవ్వుల పాలు కాకుండా ఉంటేగా.
నీకేం Devdas, నువ్వు మగవాడు, పైగా శ్రీమంతుడు, నిన్నేమంటారు? కానీ ఈ అభాగ్యురాలు పార్వతి నీ దయాభిక్ష యాచించడానికి అర్ధరాత్రి నీ దగ్గరకు వచ్చిందని ఎవ్వరూ అనుకోరు.
పైగా అపనింద అంటగారు.
నింద ఈ బొందికేగా. ఇది కప్పు పెట్టడానికి నదిలో కావలసినంత నీరుందిలే Devdas.
పారు,
ఇక్కడ నీ పాదాల దగ్గరే నాకు కొంచెం చోటే Devdas.
ఎలా పారు? మన వివాహం మా అమ్మకు నాన్నకు బొత్తిగా ఇష్టం లేదు. ఈ సంగతి మీ నాన్నగారితో ఖండితంగా చెప్పారు.
ఆ అవమానంతో మరో సంబంధం నిశ్చయించుకొస్తానని మా నాన్న శపథం చేసి వెళ్ళాడు. తల్లిదండ్రుల అహంకారాలకు మన స్నేహం ప్రేమ బలి చేస్తావా? నా బ్రతుకు పరాధీనం చేస్తావా Devdas?
కానీ పెంచిన వారి మాట కాదనమంటావా పారు?
అంటే ఏ?
అలా చేస్తే నాకు ఇంట్లో చోటు ఉంటుందా? అప్పుడు నువ్వు ఎక్కడుంటావు పారు?
నీ పాదాల దగ్గర నీ సన్నిధిలో ఉంటే ఎన్ని కష్టాలైనా సంతోషంగా భరిస్తాను. నన్ను అన్యాయం చేయకు Devdas.
నన్ను కొంచెం ఆలోచించుకొని పారు.
ఆలస్యం చేస్తే మా నాన్న అన్నంత పని చేసుకుని వస్తాడు. తర్వాత ఏమి చేయలే. చెప్పు Devdas.
సరే, నాన్నగారితో మాట్లాడి రేపే నీకు సమాధానం చెప్తాను. పద.
వాన వాన వెల్లువాయి వాయి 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 కొండ కోన తుళ్ళిపోయి పోయి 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 చెలియ చూపులే చిలిపి జల్లులై మేను తాకగా ఏదో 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 హాయి.